హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు మనం నక్షి కలెక్షన్ చూద్దాం. మనం దాంట్లో హారాల కలెక్షన్ తీసుకొచ్చాను మీకోసం. కంప్లీట్గా హారాలన్నీ చాలా లైట్ వెయిట్లో అండ్ లుకింగ్ పై కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి. చూడండి, మనకి మొదటి హారం వచ్చేసి మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు, అలాగనే చుట్టూగా పీకాక్ డిజైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి కింద చిన్న లక్ష్మీదేవి అమ్మవారు కాసు పైన లాగా డిజైన్ చేయడం జరిగింది. కంప్లీట్గా ఈ చైన్ మొత్తంను మనకి ఫస్ట్ లైన్లో లక్ష్మీదేవి అమ్మవారు, సెకండ్ లైన్లో పీకాక్ డిజైన్స్ అండ్ సైడ్ పీస్లో మనకి ఎలిఫెంట్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. ఎలిఫెంట్ డిజైన్ కూడా చాలా చక్కగా అండ్ పీకాక్ మోడల్ని కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయి. ఫినిషింగ్ వైజ్, లుకింగ్ వైజ్ కూడా మనకి చాలా అందంగా వచ్చింది డిజైన్ అనేది. అలానే దీని వెయిట్ చూసినట్లయితే గ్రాస్ వెయిట్ వచ్చేసి sixty nine point four five three grams, net weight వచ్చేసి fifty eight point one one three గ్రామ్స్లో ఈ యొక్క హారం అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా హారం మొత్తంను లైట్ antique ఫినిష్లో అండ్ లుకింగ్ కూడా చాలా గ్రాండ్గా, వెయిట్ అయితే చాలా తక్కువగా ఉంది, టూ టూ స్టెప్స్లో ఉంది అండ్ వెయిట్ చాలా తక్కువ ఉంది. దీంట్లో ఫినిషింగ్ వైజ్ మనకి చూడండి ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. అలాగనే దీంట్లో రూబీ అండ్ ఎమరాల్డ్ స్పీనల్స్, అలాగనే లీఫ్ వర్క్మెన్షిప్స్ చాలా నీట్గా వచ్చాయి. డిజైన్ కూడా చాలా క్లారిటీగా ఉంది హారంది. అలాగనే నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దామండి మనం. చూడండి, ఈ హారం కూడా మనకి టూ స్టెప్స్లోనే వచ్చింది. కాకపోతే ఫినిషింగ్ వైజ్ చూస్తే ఇదంతా కంప్లీట్గా లైట్ antique ఫినిష్లో వచ్చింది హారం. డిజైన్ కూడా చాలా క్లారిటీగా ఉంది. మధ్యలో మనకి పీకాక్ డిజైన్ ఇవ్వడం జరిగింది. అలాగనే ఇది కూడా టూ స్టెప్స్లో మనకి ఫస్ట్ లైన్ కంప్లీట్గా లతల వర్క్మెన్షిప్ వచ్చింది. సెకండ్ లైన్ అంతా మనకి పీకాక్ మోల్డింగ్తో చాలా డిఫరెంట్గా ఉంది. సైడ్లో కూడా peacock designs and ruby and emerald stones and Swarovski stones గల ఫ్లవర్ డిజైన్. అలాగనే సైడ్లో కూడా మనకి స్క్వేర్ షేప్లో రూబీ చుట్టూగా స్వరోస్కి స్టోన్తో ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. గ్రాస్ వెయిట్ వచ్చేసి ninety point nine four nine two four grams, net weight వచ్చేసి seventy eight point four one four గ్రామ్స్లో ఈ యొక్క హారం అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా ఇది లైట్ antique ఫినిష్లో అండ్ డిజైన్ క్లారిటీ కూడా చాలా బాగా వచ్చింది. సైడ్లో పికక్ మోల్డింగ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. దీంట్లో మనకి ఫినిషింగ్ వైజ్ అక్కడక్కడ స్వరోస్కి స్టోన్స్ అలాగనే రూబీ ఎమరాల్డ్ స్టోన్స్తో ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా దీని కింద మనకి ఎమరాల్డ్ డ్రాప్స్ అలాగనే పర్ల్స్ ఫినిషింగ్తో చాలా అందంగా వచ్చింది. ఇది కూడా టూ స్టెప్స్లో చాలా హెవీగా లుకింగ్ కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది అండ్ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది దీన్ని. చూడండి మనకి. అలాగనే ఇంకో హారం చూద్దామండి. నెక్స్ట్ హారం వచ్చేసరికి ఈ హారం కంప్లీట్గా మనకి సింగిల్ లైన్లో అలాగనే పీకాక్స్ అండ్ రామ్ పరివార్ డిజైన్స్లో ఈ యొక్క హారం అనేది అవైలబుల్గా ఉంది. అయితే డీప్గా చూసినట్టయితే ఈ హారంలో మనకి పెండెంట్ పార్ట్ వచ్చేసి మనకి రామ్ పరివార్ డిజైన్ ఉంది. రాముడు, లక్ష్మణుడు, సీత అండ్ హనుమంతుడు. కంప్లీట్గా చుట్టూగా ఫ్లవర్ డిజైన్స్, దాని కింద కూడా మనకి కాసు పైన రామ్ పరివార్ డిజైన్ ఇచ్చేసాడు. సైడ్లో కంప్లీట్గా మనకి పీకాక్స్ డిజైన్ ఇచ్చేసాడు. అక్కడ మనకి మధ్య మధ్యలో రామ్ పరివార్ డిజైన్ కూడా ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా ఈ యొక్క పీకాక్ డిజైన్స్ అలాగనే మధ్యలో రామ్ పరివార్ చూడండి. సైడ్లో కూడా మనకి కంప్లీట్గా కాసు మీద రామ్ పరివార్ డిజైన్ అనేది చాలా క్లారిటీగా వచ్చింది మనకి దీంట్లో కూడా. వెయిట్ చూసినట్టయితే గ్రాస్ వెయిట్ వచ్చేసి seventy six point zero nine one grams, net weight వచ్చేసి sixty nine point zero one one గ్రామ్స్లో ఈ యొక్క హారం అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా హారం అంతా లైట్ antique ఫినిష్లో అండ్ రాంపర్వార్ డిజైన్లో చాలా అంటే చాలా అందంగా వచ్చింది. దీంట్లో మనకి ruby emerald stones and Swarovski స్టోన్స్తో finishing and pendant కూడా చాలా చక్కగా ఉంది. వర్క్మెన్షిప్ కూడా చాలా నీట్గా ఉంది. చూస్తున్నారండి కలెక్షన్ అంతా కంప్లీట్గా మన ఛానల్లో ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అనేది అప్డేట్ చేస్తూ ఉంటాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. కంప్లీట్ కలెక్షన్ అంతా మనకి సిఎంఆర్ జ్యువెలర్స్ దిల్సుఖ్నగర్ బ్రాంచ్లో అవైలబుల్గా ఉంది. ఇంకా కలెక్షన్ కోసం తప్పకుండా స్టోర్ని విజిట్ చేయండి. స్టోర్ అడ్రస్ వచ్చేసి సిఎంఆర్ జ్యువెలర్స్ దిల్సుఖ్నగర్ బ్రాంచ్ అండి. Thank you for the watching అండి అందరికీ.